తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు నామములో చేరువచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. నేటి పాఠ్యాంశముగా కీర్తనల గ్రంథము పన్నెండవ అధ్యాయము ఆరో వచనం ఏడవ వచనం నేను చదువుతున్నాను. కీర్తనల గ్రంథము పన్నెండవ అధ్యాయము ఆరో వచనం ఏడవ వచనం. యెహోవా మాటలు పవిత్రమైనవి, అవి మట్టి మూసలో ఏడు మారులు కరగి ఊదిన వెండి ఎంత పవిత్రములు. యెహోవా, నీవు దరిద్రులను కాపాడెదవు, ఈ తరము వారి చేతిలో నుండి వారిని నిత్యము రక్షించెదవు. నరులలో నీచవర్తన ప్రబలమైనప్పుడు దుష్టులు గర్విష్ఠులై నలుదిక్కులా తిరుగులాడుదురు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మరి చదవబడిన ఈ కీర్తన కూడా దావీదు గారు రాసిన కీర్తనే. ఒక ప్రత్యేకమైన సందర్భాన్ని బట్టి అయితే కనుక ఈ కీర్తన వ్రాసి ఉంటారని మాత్రం మనం అనుకోవాలి. ఆ పైన రాసేటప్పుడు అష్టమ శృతి మీద పాడదగినది కదా అని, అది ఒకవేళ లోవర్ పిచ్లో పాడారా హై పిచ్లో పాడారా అంటే కనుక అష్టమ శృతి అంటే శృతి యాక్చువల్గా ఏడు శృతులు ఉంటాయి. ఈ పాటలు పాడేటప్పుడు టాప్లో పాడతారు. అలాంటిది అంతా ఎలుగెత్తి పాట పాడాడు ఆయన. అంటే అంతగా అయితే కనుక దేవునికైతే కనుక అరిచి చెప్పేంత వరకు, దేవునికైతే విన్నవించుకోవటం అనుకున్నప్పుడు ఎప్పుడన్నా పట్టరానంత దుఃఖము, వేదన, బాధ, లేదా కనుక ఏదైనా సంతోష ఆనందాలు కలిగినప్పుడు, ఎప్పుడైనా మనిషి ఎక్స్ట్రీమ్గా ఉన్నప్పుడు పలికే ఉచ్చమైన మాటలు ఎలాగైతే ఉచ్చ స్థాయిలో ఉంటాయో ఆ స్థాయిలో అయితే కనుక ఈ కీర్తన పాడి ఉంటారని మాత్రం ఇక్కడ వ్రాయబడింది. ఇప్పుడు ఈ కీర్తన గురించి ఆలోచించినప్పుడైతే కనుక ఇక్కడ మనం చదువుకున్న వాక్య భాగం చదువుతున్నాను. ముందుగా ఏమనంట, యెహోవా మాటలు పవిత్రమైనవి, అవి మట్టి మూసలో ఏడు మారులు కరిగి ఊదిన వెండి ఎంత పవిత్రములు. దేవుని మాటలు పవిత్రములని చెప్పడం కోసమైతే కనుక ఆయన చెప్తున్న మాట. ఎంతగా అంటే కనుక వెండిని శుద్ధి చేయటం కోసం, వెండిని శుద్ధి చేయటం కోసమైతే కనుక కాలుస్తారంట. ఆ కొలిమిలో పెట్టి ఆ మట్టి మూస ఉంటుంది కదా, దాంట్లో పోసైతే కనుక కరు కరగబెడతారు. అలా ఒక్కసారి కాకుండా ఏడు సార్లు కరగబెట్టి ఏడు సార్లు అందులో ఉన్న మలినాన్ని తీసేస్తున్న తర్వాత వెండి ఎంత శుద్ధంగా ఉంటుందో అదే పరిస్థితిలో దేవుని యొక్క మాటలు ఉంటాయి అని అడిగిన. అంటే దేవుడు చెప్పిన మాటలు ఏమాత్రము మలినము లేకుండా ఉన్నది ఉన్నట్టుగా, ఇందులో దాపరికాలు లేకుండా, కపటం లేకుండా ఉన్నది ఉన్నట్టుగా, అది నేను మెచ్చుకోవాలని ఏమీ లేదు, లేకపోతే ఎవరిని గురించి అయితే వాళ్ళు చెప్తున్నామో వాళ్ళని సమర్థించాలని లేదు. వాటెవర్ ఏదైతే ఉన్న సత్యం ఉన్నదో, అక్కడ జరిగినది ఏదైతే ఉన్నదో ఉన్నది ఉన్నట్టుగా తెలియచేయటమే దేవుని యొక్క మాట.
ఆ ఉన్నది ఉన్నట్టుగైతే కనుక దేవుడు తెలియపరుస్తాడు. ఇంతలో నో సెన్సార్. దేవుడు చెప్పేటప్పుడు అయితే కనుక ఎక్కడా కూడా ఏమాత్రం కూడా మొహమాట పడ్డు. నీ గురించి చెప్పేటప్పుడు కూడా నువ్వేదైనా ఫీల్ అవుతావు అన్న భావం ఆయనకేముండదు, డైరెక్ట్గానే మాట్లాడతాడు. దావీదంతటి వాడు చెయ్యకూడని పొరపాటు చేసినప్పుడు, ఆయన చేయకుండా పొరపాటు చేసినప్పుడు ఏ మాత్రము కూడా సంశయించకుండా నాతాను ప్రవక్తను పంపించి మొహం మీదనే చెప్పేశాడు. అయ్యో దావీదు నాకు ఇష్టడు కదా, అందుకని అతని దగ్గరికి వెళ్ళినప్పుడు కొంచెం నాలిక మడత పెట్టి మాట్లాడదాం అనే మాట దేవుడు ఉపయోగించలేదు. నాతాను ప్రవక్త కనుక చాలా స్పీడ్గా స్పష్టంగా చెప్పేశాడు. అదే సమయంలో రాజైన ఆహాబు దగ్గరకు వచ్చినప్పుడు కూడా ఏలియా ప్రవక్తను పంపించినప్పుడు ఆ రాజు క్రూరుడు, వీడు మూర్ఖుడు, ఒకళ్ళు చెప్తే కనుక నన్ను ఏమైనా చేస్తాడేమన్న భయం అక్కడేమి ఏలియాకైతే కనుక లేకుండా భవిష్యత్తును గురించి చివరికి దేవుడు ఏలియాకి, అది ఆహాబుకి, అదేవిధంగా యెజెబెలుకి ఏ శిక్ష విధించబోతున్నాడన్న సంగతిని కూడా, జరగబోయే స్థితిని కూడా ఉన్నది ఉన్నట్టుగా చెప్పేశాడు. నీ రక్తాన్ని కుక్కలు నాగుతున్నాయి, నీ భార్యని అయితే కనుక కుక్కలు తినివేస్తాయి అన్న మాటను ఏమాత్రం సంశయం లేకుండా ఉన్నది ఉన్నట్టుగా స్పష్టంగా చెప్పేశాడు. మీరు దేవుని ధిక్కరించినందుకు గాను, ఆయన నామాన్ని అవమానపరిచినందుకు గాను, మీరు దేవుని దృష్టి అయితే కనుక నేరస్తులైనందుకు గాను జరిగే పరిణామాలు ఇలా ఉంటాయి కదా అన్న సంగతిని స్పష్టంగా ఉన్నది ఉన్నట్టుగా చెప్పేశాడు. ఇక్కడ దాపరికం అంటూ ఉండదండి, కపటం అంటూ ఉండదు, ముందు ఒకటి చెప్పి వెనక ఒకటి చేయటం అంటూ ఉండదు. జరగబోయేది ఉన్నది ఉన్నట్టుగా చెప్పేస్తాడు. బేతేలు ప్రవక్త దగ్గరికి వచ్చినప్పుడు కూడా ఆ రోజు ఆ రాజైన యెరోబాము చేయకుండా పనులు చేస్తున్నప్పుడు ఆ రాజు దగ్గరికి వెళ్ళి కూడా స్పష్టంగా, అంటే ఇప్పుడు నేను చెప్తున్న ఉదాహరణలన్నీ కూడా దేశాన్ని పరిపాలించే పాలకుల దగ్గరికి వచ్చినప్పుడు కూడా, రాజుల దగ్గరికి వచ్చినప్పుడు కూడా మీరు చేసే పనిని బట్టి దేవుడు విధించబోయే శిక్ష, నీకు వచ్చే ఫలితం ఇలా ఉంటుందన్న సంగతిని మొహమాటం లేకుండా చెప్పటం ఇదిగో దేవుని వాక్యానికి మాత్రమే సాధ్యం. లోకంలో మిగిలిన చోట్లకి వెళ్ళినప్పుడు చాలామంది కవులు, కథలు, కల్పితాలు రాస్తూ ఉంటారు. వాటిలో అయితే కనుక దేశాన్ని పరిపాలించే రాజు దగ్గరికి వచ్చినప్పుడు అతను ఎంత ధూర్తుడు అనుకున్నా, మూర్ఖుడు అనుకున్నా, వారి దగ్గరికి వెళ్ళినప్పుడు ముఖస్థుతి చేయటం చేస్తారే తప్ప పొగడటం ప్రారంభిస్తారే కానీ రాజు చేసే తప్పును ఖండించటం ఎవరికీ సాధ్యం కాదు. ఇక్కడ వచ్చినప్పుడు మాత్రం యేసుప్రభుని దగ్గరికి వచ్చినప్పుడు పరలోకముందున దేవుడు తన కుమారుని ద్వారా సెలవిచ్చిన వాక్కు అని కనుక మనం ఏదైతే అంటున్నామో, ఇక్కడికి వచ్చినప్పుడు సామాన్య ప్రజానికం మాత్రమే కాదు, దేశాలను పరిపాలించే రాజులు, అధికారం చేతిలో ఉంది కనుక ఎవరైతే కనుక ఈ వార్త చెప్తున్నారో వారిని స్పాట్లో చంపేసే పరిస్థితి కూడా ఉంటుంది. అయినప్పుడు కూడా ఎక్కడా కూడా అయితే కనుక సమాధానం వాళ్ళకి చెప్పేటప్పుడు మాత్రం ఉన్నది ఉన్నట్టుగా ముక్కుసూటిగా చెప్పారే తప్ప ఎక్కడ నాలిక మడత పెట్టలేదు. అది హేరోదు రాజుతో బాప్తిస్మిచ్చి యోహాను కూడా అలాగే చెప్పాడు. అందుకని బాప్తిస్మిచ్చి యోహాను చంపేశాడు. ఏలియాను చంపాలని చూస్తే కనుక మూడున్నర సంవత్సరాల పాటు ఏలియా అయితే కనుక దేశాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి వచ్చింది.
మరి చదువుకున్న మాట బేతేలు దగ్గరికి వచ్చేటప్పుడు కూడా ప్రవక్తని చంపాలని చూసారట యెరోబాము. వెంటనే అంటే మాట ఉన్నది ఉన్నట్టుగా చెప్తే కనుక ఎదుటివారి నుంచి ప్రాణాపాయం వస్తుంది. అయినప్పటికీ కూడా ఎక్కడా మాత్రం కాంప్రమైజ్ ఉండదు. దేవుని మాట అయితే కనుక ఇంత శుద్ధంగానే ఉంటుంది, నిన్ను మెచ్చుకునేటట్టుగా. అంటే నేమనాలి అక్కడ, నిన్ను కొద్దిసేపు అయితే కనుక ఆ మైమరిపించే మాటలు చెప్పడం దేవునికి నచ్చదు. ఆయన మాట ఎప్పుడు కూడా ముక్కుసూటిగా ఉంటుంది. నీకు నచ్చినా నచ్చకపోయినప్పుడు కూడా నీ భవిష్యత్తును గురించి చెప్పేటప్పుడు ఇదేంటిది, నన్ను గురించి గొప్పగా చెప్పాలి కానీ నాకైతే కనుక విరోధంగా చెప్తే కనుక ఎట్లా కుదురుతుందని చాలామంది అనుకుంటారు. చాలామంది జ్యోతిష్కాల దగ్గరికి వెళ్ళినప్పుడు లేకపోతే కనుక మరొక విధంగా అయితే కనుక చేయించేటప్పుడు అక్కడికి వెళ్ళి అడుగుతారు భవిష్యత్తును గురించి చెప్పేటప్పుడు. వాడు అయితే కనుక జరగబోయేది నీకు అది జరుగుతుంది, ఇది జరుగుతుంది, మేలు జరుగుతుందని చెప్తాడే తప్ప నువ్వు త్వరలో పోతావు, నీ ఒంట్లో రోగం వచ్చుద్దని ఏ జ్యోతిష్కుడు చెప్పడండి. ఎందుకంటే వాళ్ళకి డబ్బులు కావాలి, నిన్ను మెప్పించి డబ్బులు తీసుకోవాలి తప్ప జరగబోయేది ఉన్నది ఉన్నట్టుగా చెప్పటం ఎవరి వలన కాదు. కీడును గురించి ఏ జ్యోతిష్కుడు చెప్పడు. వారికి కావలసిందే ఎక్కడ నువ్వు భవిష్యత్తులో అంత అయిపోతావు, ఇంత అయిపోతావు, నువ్వు మహారాజు అయిపోతావు, నువ్వు పొగడటం మాత్రం వాడికి చేతనవుతుంది తప్ప నువ్వు చేసే పనిని బట్టి అయితే కనుక దేవుడు నీకు శిక్ష విధించబోతున్న సంగతి ఎవరు కూడా చెప్పరండి. అది దావీదు గారు అయితే కనుక గ్రహించారు. మనుషులైతే కనుక ముఖస్థుతి చేస్తారు, పొగుడుతూ ఉంటారు. వాళ్ళందరూ కూడా లాభం ఆశించే వాళ్ళు కనుక నీ దగ్గరికి వచ్చినప్పుడు నీ భవిష్యత్తును గురించి, లేకపోతే నీ వ్యక్తిత్వాన్ని గురించి, లేకపోతే నీ కుటుంబాన్ని గురించి గొప్పగా పొగుడుతారు. కానీ దేవుని దగ్గరికి వచ్చినప్పుడు ఉన్నదున్నట్టే చెప్తారు. నీకు జరగబోయేది మేలైతే మేలుగా ఉండొచ్చు, లేదు కీడు అనుకున్నప్పుడు కూడా విస్పష్టంగా మాత్రం ఆయన ఆ మాటనైతే నీ మొహం మీదే చెప్పేస్తాడు. ఇక్కడ అదే చెప్తున్నాడు దావీదు గారికి అయితే కనుక నచ్చింది అదే కదా. ఎలా ఉన్నది అనుకున్నప్పుడు ఆయన అంటున్నాడు, యెహోవా మాటలు పవిత్రమైనవి, అవి మట్టి మూసలో ఏడు మారులు కరిగి ఊదిన వెండి అంత పవిత్రం. శుద్ధము అనే మాట దగ్గరికి వస్తే కనుక అది క్లీన్గా ఉంటుంది. ఇక నాలిక మడత పెట్టి మాట్లాడటం కానీ, అందులో కొంచెం మసాలా జోడించటం కానీ, లేకపోతే నీ మెప్పు కొరకు కొద్దిసేపు నిన్ను పొగడటం ఇలాంటిది ఏమీ ఉండదు. దేవుడు చెప్పేటప్పుడు నీ బ్రతుకును గురించి కదా, ఉన్నది ఉన్నట్టు చెప్తే నువ్వు మారతావన్న ఉద్దేశంలో కఠినంగా ఉంటుంది. దేవుని మాట ఎప్పుడైతే కనుక కఠినంగా బండను బద్దలు చేసే సుత్తి వంటిది కదా, నీ హృదయాన్ని కూడా పగలగొడుతుంది. అవునా, నేను ఇంత దుర్మార్గున్నా, అయ్యో నేను ఇంత తప్పు చేశాను అనుకుంటే కనుక నువ్వు మారు మనసు పొందటానికి అవకాశం ఉంటుందన్న ఉద్దేశంతో నీ భవిష్యత్తు ఒకవేళ కనుక ఇబ్బందికరంగా ఉండబోతున్న సంగతి తెలిస్తే నీ బ్రతుకు మీద ఆశ అయితే కనుక నువ్వు మారతాను ఉద్దేశంతో దేవుడైతే కనుక స్పష్టంగానే ఆ మాట చెప్తాడు. నినివే పట్టణానికి వెళ్ళినప్పుడు యోనా ప్రవక్తను పంపించినప్పుడు నినివే పట్టణస్తులతో ఇలాగే చెప్పాడు. గొప్ప మహాపట్టణం ఈరోజు కూడా ఉంటుంది, కథ కాదది, జరిగిన చరిత్ర.
మూడు దినముల ప్రయాణం అంత విస్తారమైన విశాలమైన పట్టణం అది. అంత గొప్ప పట్టణం అయితే కనుక చేయకుండా పనులు చేస్తూ దేవునికి విరోధమైన మాటలు మాట్లాడుకుంటూ వాళ్ళు తిరుగుతున్నారు కనుక అక్కడికి వెళ్ళి యోనా అయితే కనుక ఇలాగే చెప్పాడట దేవుని మాటను బట్టి, ఇగో మీరు చేసే తప్పులైతే కనుక దేవుని దృష్టిలో నేరంగా ఉన్నాయి. దేవుడు మీకు నలభై రోజులు టైం ఇచ్చాడు. ఈ నలభై రోజుల్లో కనుక మీ మారు మనసు పొంది మీ తప్పులను ఒప్పుకుని కనుక దేవుని ముందు మోకరిల్లితే మీరు బ్రతికిపోతారు. లేదు అనుకుంటే కనుక మీకు దేవుడు శిక్ష విధించబోతున్నాడు అన్న సంగతి ఎప్పుడైతే ఆ నినివే పట్టణస్తులతో చెప్పారో, చిత్రంగా ఆ నినివే పట్టణస్తులు దేవుని యొక్క మాట, ఎవరో ఒక అపరిచితుడు వచ్చాడు కదా, ఎవరో ముక్కు మొహం తెలియని యోనా వచ్చి చెప్తే కనుక మేమెందుకు వినాలని అనుకోలేదు. కానీ ఒకసారి తమను తాము పరిశీలించుకున్నారు. తాము చేసే పనిని బట్టి అయితే కనుక ఒకసారి వాళ్ళకి పరివర్తన కలిగింది, పశ్చాత్తాపం కలిగింది. తప్పు కదా, నిజమే కదా, నేను చేసే పనులు నా తల్లిదండ్రులకే నచ్చట్లేదు, నేను చేసే పనులు నేను కట్టుకున్న భర్తకో భార్యకో నచ్చట్లేదు, నేను చేసే పనులు నా కొడుకు కూతురు కూడా దాన్ని అంగీకరించలేకపోతున్నారు. ఎవరిని చివరికి నేను మెప్పించి బతకాలి? మనుషులకే నేను నచ్చలేకపోతున్నాను అనుకుంటే కనుక ఇక దేవునికే నచ్చుతాను. బ్రతికే బతుకంతా కూడా క్షణక్షణం భయం భయంగా బతుకుతున్నాను కదా, ఎప్పుడు చూసినా ఏదో ఒక రోగంతో నేను బ్రతుకుతున్నాను కదా, ఎప్పుడు చూసినా ఏదో ఒక కలహం, ఏదో చూసినా ఏదో శోధన, ప్రకృతి విపత్తులను బట్టో సామాజికంగా ఎదురవుతున్న ఇబ్బందులను బట్టో ఎప్పుడు చూసినా మనశ్శాంతి లేకుండా నేను బ్రతుకుతున్నాను. కానీ ఎందుకు నాకు బుద్ధి రావట్లేదు? సో ఇలాంటి పరిస్థితి నాకు ఉత్పన్నం అవుతుంది అనుకుంటే నేను వెళ్ళే త్రోవ కరెక్ట్ కాదన్న సంగతిని గుర్తెరిగి ఆ మార్గాన్ని సరి చేసుకోవటం కోసం, తను జీవించే జీవితాన్ని అయితే కనుక మార్చుకోవటం కోసం ఆ వ్యక్తి ప్రయత్నించాలి. నినివే పట్టణస్థులు లక్షా ఇరవై వేల మంది జనాభా అంటాడు. అయితే ఇప్పటికీ దాదాపు ఒకరు ఈ మాట చదివేటానికి రెండు వేల ఏడు వందల సంవత్సరాల క్రితం అని కనుక మనం అనుకునేటట్టయితే ఆ రెండు వేల ఏడు వందల సంవత్సరాల క్రితమే ఆ పట్టణపు జనాభా లక్షా ఇరవై వేల మంది. ఇప్పటికీ కూడా దాని యొక్క ఆనవాళ్ళు కానీ దాని ఉన్న ఆనవాళ్ళు ఏముంది దాంట్లో దా కట్టించిన బిల్డింగులతో సహా ఈరోజైతే కనుక కళ్ళ ముందు కనపడుతూనే ఉన్నాయి. సో ఆ పట్టణస్తులందరూ కూడా అయితే కనుక మారు మనసు పొంది రాజు మొదలుకొని అక్కడ పనిచేసే బంటు వరకు కూడా అందరూ కూడా వచ్చి గోనుపట్ట కట్టుకుని బూడిద చల్లుకుని మేము తప్పు చేసామన్న సంగతిని బట్టి దేవునికి మొరపెట్టారట. అందరూ ఎప్పుడైతే కనుక మారు మనసు పొందారో దేవుడు వారిని కనికరించాడు. వారి మీదకి తీసుకురాబోతున్న ఉగ్రతనైతే కనుక మళ్లించుకున్నాడు. తద్వారా ఆ పట్టణం రక్షించబడింది అనేది మనకైతే చరిత్ర చెప్తున్న సత్యం. సో ఈరోజు నీ దగ్గరికి వచ్చేటప్పుడు కూడా ఏదన్నా కూడా దేవుని మాట చెప్పేటప్పుడు నువ్వు వినటానికి కరుకుగా ఉండొచ్చు, కానీ బ్రతుకు పాడైపోద్ది కదా చెప్పకపోతే. డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు నీకు పొడిచే ఇంజక్షన్ నొప్పే కదండి, నువ్వు వేసుకున్న ట్యాబ్లెట్ చేదే కదండి. కొన్ని సందర్భాల్లో నీకైతే కనుక మత్తిచ్చి మరి ఒళ్ళు కోసేస్తారు కదండి. చెయ్యకపోతే కనుక నీ శరీరం పాడైపోద్ది, నీ జీవితం పాడైపోద్ది. నీ ఆరోగ్యాన్ని సరిచేయాలనుకుంటే డాక్టర్ గారు అయితే కనుక మొహమాట పడితే కుదరదండి. అలాగే దేవుని వాక్యం దగ్గరికి వచ్చేటప్పుడు కూడా నువ్వేదో అనుకుంటావు అన్న ఉద్దేశంతో నీకైతే కనుక తీయటి మాటలు చెప్పటం వల్ల ప్రయోజనం లేదు.
ఇక్కడ షుగర్ కోటెడ్ వల్ల ఉపయోగం లేదండి. లోపల వెళ్ళవలసిన మందు కనుక వెళ్ళకపోతే, నీ బ్రతుకులో కనుక మార్పు రాకపోతే దేవుని దృష్టిలో రేపటి దినాన నువ్వైతే కనుక శిక్షార్హుడుగా మారిపోతావు. అందుకని దావీదైతే మాత్రం నిర్మమాటంగా చెప్తున్నాడు. ఏమో ఒకవేళ కనుక ఈ కీర్తన రాసింది ఒకవేళ దావీదైతే కనుక తాను చేసిన తప్పును బట్టి నాతాను ప్రవక్త చేత హెచ్చరించబడినప్పుడే అని మనం అనుకున్నట్టయితే, దేవుడు చెప్పిన మాటను ఆయన ఎంత గొప్పగా స్వీకరించాడంటే, దావీదు నువ్వు తప్పు చేసావయ్యా అని మొహమ్మద్ చెప్తుంటే దావీదు ఏమాత్రము కూడా అభ్యంతరపడలా. నేను రాజును కదా, నేను చేసిన పనులైతే తప్పు పడతారా అని ఆయన అనలేదు. కానీ దేవుని ముందైతే కనుక సాగిలు పడిపోయాడు. దేవుని ముందు సాగిలు పడిపోయాడు. ప్రభువా నేను తప్పు చేశాను. వెంటనే వాడి మాట పలికేటప్పుడైతే కనుక నాతాను ఎప్పుడైతే కనుక తాను చేసిన తప్పుని ఎత్తి చూపించాడో వెంటనే దావీదు ఏమన్నాడు ఒకసారి ఆ మాట నేను చదువుతున్నాను చూడండి. రెండవ సమూయేలు గ్రంథము పన్నెండవ అధ్యాయము పదమూడవ వచనం చదువుతున్నాను. నేను పాపము చేస్తునని దావీదు నాతానుతో అనగా, ఎప్పుడైతే కనుక తన తప్పుని ఎత్తి చూపించాడో, ఒక దేశమును పరిపాలించే రాజు దగ్గరకు వచ్చి మీరు చేసింది తప్పు, మీరు ఒక వ్యక్తిని నిర్దాక్షిణ్యంగా చంపించడం తప్పు, ఒక వ్యక్తి యొక్క భార్యని మీరైతే కనుక అక్రమంగా తెచ్చుకోవడం తప్పు అని ఎప్పుడైతే చెప్పాడో, దావీదు వెంటనే విత్ ఇన్ నో టైం ఆయన రియలైజ్ అయ్యాడు. తను చేసిన తప్పు తనకి అర్థమైంది. నాతాను ప్రవక్త చెప్తున్నాడు, నేను పాపము చేసి తిని కదా అని. నేను పాపము చేసి తిని కదా అన్న సంగతిని వెంటనే ఆయన ఒప్పేసుకున్నాడంట. ఈరోజు మన దగ్గరకు వచ్చినప్పుడు కూడా దేవుడు చెప్పే మాట అందులో కల్మషం ఉండదు, నీ మేలు కోరే చెప్తాడు. కొన్ని సందర్భాల్లో దేవుడు చెప్పే మాట వినటానికి నీకు కొంచెం అభ్యంతరకరంగా ఉంటే ఉండొచ్చు కాక, అదిగో నన్ను తప్పు పట్టారు కదా, నన్ను నేరస్తుని చేశారు నువ్వు ఫీల్ అవుతావు, కాదనట్లేదు. కానీ దేవుని మాట చేసిన తప్పుని మరి చెప్పడంలో తప్పేముంది? నిన్ను సరిచేయటం కోసం దేవుడు నిన్ను హెచ్చరించట్లో తప్పులేదు కదా. మన పొరపాట్లు ఎన్నో ఉన్నాయి, వాటిని దిద్దుకున్నప్పుడే కదా మన జీవితం బాగుంటుంది. దేవుని ఆజ్ఞకు విరోధంగా మనం చేసిన ప్రతి పని కూడా దేవుని దృష్టిలో లెక్కించబడుతున్న సంగతి నీకు తెలుసా? నువ్వు ఎక్కడైతే కనుక తప్పు దేవుని దృష్టిలో తప్పుగా ప్రవర్తించావో, ఆయన ఆజ్ఞని ఎప్పుడైతే అతిక్రమించావో, ఆజ్ఞాతిక్రమం పాపం కనుక అవన్నీ కూడా రేపటి దినాన్ని నీ కీడే తీసుకొస్తాయి. ఆ పరిస్థితి నీకు రాకుండా ఉండాలనుకుంటే కనుక దేవుని మాటను ముందుగా ఒప్పుకో. ప్రభువా, నువ్వు చెప్పిన మాట ఏడు మారులు ఒకదిగా కరిగి ఊదిన వెండి ఎంత పవిత్రములు, నువ్వు చెప్పిన దాంట్లో ఎక్కడా కల్మషం లేదు. నువ్వు తీర్పు తీర్చినప్పుడు నువ్వు నిర్మలుడుగా అగపడతావు కదా అంటాడు. దేవుడు తీర్పు తీర్చేప్పుడు ఎక్కడా కూడా ఆయన పక్షపాతం లేనివాడు. ఆయన ఎవరిని ఎక్కువగా చూడడు, తక్కువగా చూడడు. అలాగని ప్రేమించడానికి కాదు, అందరి మీద ప్రేమతో చెప్తాడు. నేను మంచి అయితే కనుక మంచి అని చెప్తాడు, చెడ్డ అయితే కనుక చెడ్డ అని చెప్తాడు. నేను చెడు ఉందనుకుంటే కనుక వెంటనే తప్పు సరి చేసుకో. నువ్వు మంచిగా ఉంటే దేవునికి స్తోత్రం, కానీ పొరపాటు ఉందనుకుంటే ప్రభువా నేను తప్పు చేశాను కదా, నన్ను క్షమించు ప్రభువా అని దేవుని ముందు ఏ రోజైతే కనుక మనం మోకరెళ్తామో నిజంగానే మన జీవితానికి అంత గొప్ప మేలు కలుగుతుంది. అందుకని కిందకు వచ్చేటప్పటికల్లా ఆయన ఏమన్నాడు చూడండి అక్కడ ఎనిమిదో వచనం, నరులలో నీచవర్తన ప్రబలమైనప్పుడు నరులలో నీచవర్తన ప్రబలమైనప్పుడు దుష్టులు గర్విష్ఠులే నలుదిశలా తిరుగులాడతారు కదా. ఒకవేళ కనుక నరుల్లో నీచవర్తన ప్రబలమైపోతే, దేవుడు కనుక దాన్ని కనుక ఖండించకపోతే, దాన్ని సరిచేయకపోతే దుష్టులు ఏమైపోతారట? గర్విష్ఠులుగా మారిపోతారు. దుష్టులు గర్విష్ఠులై నలుదిశలా తిరుగులాడతారు. ఈరోజు ప్రపంచం దగ్గరకు వచ్చినప్పుడైతే కనుక ఇదే దేవుడు చెప్తున్నప్పుడు కూడా హెచ్చరిక చేస్తున్నా, ఈరోజు సమయం ఉంది కదా, అవకాశం దక్కింది కదా అనే ఉద్దేశంతో చాలామంది ఈరోజు చేయకుండా పనులు చేస్తూ విచ్చలవిడిగా తిరుగుతున్నారు. ఈరోజు దేవుడు అంటే భయం లేకుండా తిరుగుతున్నారు. చుట్టూ ఉన్న సమాజం మీద కూడా గౌరవం లేదు. ఏదో నాకేదో అధికారం ఉంది, నా చేతిలో డబ్బులు ఉన్నాయి, లేకపోతే ఒంట్లో బలం ఉంది, నాకు పలుకుబడి ఉందన్న ఉద్దేశంతో ఈరోజు చేయకుండా పనులు చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ అవకాశం వచ్చింది కదా అని నువ్వు కనుక విచ్చలవిడిగా ప్రవర్తిస్తే, నువ్వు అవకాశం ఉందా కదా అని విచ్చలవిడిగా ప్రవర్తిస్తే కనుక రేపటి దినాన మరొకలాగైతే కనుక దానికి శిక్ష పడుతుంది. నువ్వు ఊహించని సమయంలో అయితే కనుక దేవుడు యాక్షన్ తీసుకునే పరిస్థితి వస్తుంది. అందుకని దేవుడు ముందుగానే హెచ్చరిస్తున్నాడు. ఎందుకు అంటే కనుక చెప్తున్నాడు, నరులలో నీచవర్తన ప్రబలము కాకుండా ఉండటం కోసం దేవుడు ఎప్పటికప్పుడు హెచ్చరిక చేస్తున్నాడు. ఒకవేళ నీచవర్తన కనుక ప్రబలిపోతే, నీచమైన బుద్ధులు కదండి ఈరోజు. బలహీనుడిని చూస్తే కనుక చాలామంది బల బల బలవంతులు అనుకున్న వాళ్ళకి ఏదో హేళనగా కనపడుతుంది. నాకంటే చిన్నవాడు కదా, నేను కొడితే దిక్కేంటి, నేను వాడిని ఏదైనా దోచుకుంటే కనుక ఎవరు అడుగుతారన్న ఉద్దేశంతో చాలామంది నరులు నీచులుగా మారిపోతున్నారు. ఇలాంటి నీచవర్తన ప్రబలమైతే ఇప్పుడు దుష్టులు కూడా ఏమవుతారట, గర్విష్ఠులుగా మారిపోతారు. ఎందుకంటే వాళ్ళు ఇంకెవరు కంట్రోల్ చేయలేరు. ఇక నేను చెప్పిందే జరుగుతుందన్న సంగతి వాళ్ళు ఎప్పుడైతే తెలుసుకున్నారో గర్విష్ఠులుగా మారుతారు, నలుదిశలా తిరుగులాడతారు. ఈరోజు ప్రపంచంలో ఎక్కడ చూసినప్పుడు కూడా ఇదే పరిస్థితి ఉత్పన్నమవుతుందండి. వాళ్ళందరికీ దేవుని హెచ్చరిక చేస్తున్నాడు, నా మాట వినకపోతే కనుక జరగబోయే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని దేవుడు ఎప్పటికప్పుడు హెచ్చరిక చేస్తున్నాడు. ఈ కీర్తన రాయటానికి గల కారణం ఏంటనుకున్నప్పుడు మొదటి వచనం చదువుతున్నాను చూడండి. యెహోవా నన్ను రక్షింపుము, భక్తి గలవారు లేకపోయిరి, విశ్వాసులు నరులలో ఉండకుండా గతించిపోయారు. ఈరోజు ప్రపంచాన్ని చూస్తుంటే కనుక ఎలాగే ఉందండి, ఎవరికీ దేవుని మీద నమ్మకం లేదు. దేవుడు ఉన్నాడని చెప్పడానికో దేవుడు నమ్ముకున్నామని చెప్పడానికి ప్రయత్నిస్తున్నారే తప్ప నేను చేసే తప్పులు దేవుడు చూస్తే ఏం జరుగుద్దన్న భయం ఈరోజు ఎవరికి లేదు. దేవుని భయము ఏమాత్రము కూడా లేకుండా తిరుగుతున్నారు ఈరోజు మనుషులు. అవసరం వస్తే కనుక నన్ను దేవుడు కాపాడుతాడు భక్తి నటిస్తున్నారే తప్ప, తప్పు చేస్తే కనుక దేవుడు నన్ను శిక్షిస్తాడనే భయం ఈరోజు మనుషులకు లేదు. ఆ భయం లేదట అందరితో. ఎందుకంటే కనుక చెప్తున్నాడు, అందరూ ఒకరితో ఒకరు అబద్ధములు ఆడుతారు. మీ భార్యాభర్తల మధ్యన ఇద్దరిద్దరు అబద్ధాలే, ఎక్కడ నిజం లేదు కదా. మీ మొగుడు పిల్లలు మాట్లాడుకునేటప్పుడు ఏం మాట్లాడుతున్నారు చూడండి. మీ తండ్రి కొడుకులు మాట్లాడుకునే మాటల్లో, అత్త కోడలు మాట్లాడుకునే మాటల్లో ఎక్కడైనా నిజముందా?
ఎన్ని అబద్ధాలు తెలుసా? ఒకరినొకరు ఎంత దారుణంగా మోసం చేసుకుంటున్నారో తెలుసా? అవతల వారికి తెలియదన్న ఉద్దేశంతో మీరు వెళ్ళిపోతున్నారు, కానీ మీరు చెప్పే అబద్ధములన్నీ కూడా ఎవరు వింటున్నారో తెలుసా? ఒకరితో ఒకరైతే కనుక అబద్ధములు ఆడుతున్నారు. మోసకరమైన మనస్సు గలవారే ఇచ్చికములాడు పెదవులతో పలుకుదురు. వీళ్ళందరూ కూడా అయితే కనుక అబద్ధం. దేశాన్ని పరిపాలించే నాయకులు మొదలుకొని ఓ సామాన్య ప్రజానీకం వచ్చినప్పుడు కూడా ప్రతి ఒక్కరిది మోసమే, అందరూ అబద్ధాలే. ఎవరి స్థాయికి తగినట్టుగా వారు అబద్ధాలు చెప్తున్నారు. అవసరం గడుపుకోవడం కోసమైతే కనుక వాళ్ళ వాళ్ళ స్థితిగతులను బట్టి అయితే కనుక సమయాన్ని అంటారు కదా, సందర్భాన్ని నెట్టుకోవడం కోసమైతే కనుక వాళ్ళు వెళ్ళిపోతున్నారు. కానీ నేను చెప్పే అబద్ధం ఒకవేళ కనుక ఎదుటివాడు కనుక మోసం చేసే పరిస్థితి వస్తే, అవతల వ్యక్తి దుఃఖాన్ని కనుక హేతు అయితే దేవుడు దాన్ని ఖండిస్తాడన్న భయం ఈరోజు లోకంలో చాలామందికి లేకుండా పోయింది. ఇలాంటి అబద్ధములాడే పెదవులు కలిగిన వారందరికీ దేవుడు హెచ్చరిక చేస్తున్నాడు. ఎదుటివారిని మోసం చేసి పబ్బం గడుపుకున్న వాళ్ళందరికీ దేవుడు హెచ్చరిక చేస్తున్నాడు. నువ్వు చేసే మోసం ఏదో ఒక రోజు నీకు మెడకి ఉరిగా మారుతుంది తెలుసా? దేవుని చేతిలో నువ్వైతే కనుక శిక్షను అనుభవించబోతున్నావు తెలుసా? ఒకవేళ ఆ శిక్ష కనుక గురి కాకుండా ఉండాలనుకుంటే ఇప్పటికైనా తప్పు తెలుసుకుని మారు మనసు పొందండి. ఎప్పటికైనా మీ నోటి వెంట నిజం రావటానికి ప్రయత్నించండి. ఎదుటివారిని ప్రేమించండి, మోసం చేయకండి. మిమ్మల్ని నమ్మాడు కదా నా ఉద్దేశంతో నమ్మించి గొంతు కోయటం అది ఎంతవరకు సమంజసం? ఎవరు చూడలేదని మీరు అనుకుంటున్నారు, దేవుడు అన్నిటినీ గమనిస్తున్నాడు. ఒకవేళ కనుక అలాంటి పొరపాటు మీరు చేసేటట్టయితే దేవుని యొక్క శిక్ష చాలా భయంకరంగా ఉంటుంది కదా. అలాంటి శిక్ష నుంచి మనం తప్పించుకోవాలనుకుంటే ఇప్పటికైనా కానీ దేవుడు చెప్పే మాట విలువ అర్థం చేసుకోండి. ఆ దేవుడు చెప్పిన మాటకు మనమందరం కూడా లోబడిన రోజున, ఆయన చిత్తాన్ని అనుసరించి జీవించిన రోజున తప్పకుండా మన జీవితాలకైతే కనుక నెమ్మది కలుగుతుంది. దేవుని దృష్టిలో హితులం అవుతాం. లోకంలో మనం చేసిన పాపముల భారం తొలగిపోయి ముందు మనమైతే కనుక తేలిక పడుతుంది, మనసు తేలిక పడుతుందండి. ఎప్పుడైతే కనుక మనలోంచి ఆ పాపం తొలగిపోయిందో, దేవుని ఆజ్ఞకు అనుగుణంగా మనం నడుస్తున్నామో, దేవుని కృపను బట్టి ఆయన ఆశీర్వచనం బట్టి లోకంలో ఉన్నంతసేపు సంతోషంగా బ్రతుకుతాం. రేపటి దినాన దేవునికి ఇష్టలుగా మనందరూ కూడా ఆ పరలోకం చేరుకోవడానికి అవకాశం కలుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా దేవుడు చెప్పిన మాటలోని పరమార్థాన్ని గ్రహించి ఆయన దృష్టిలో మనమందరూ కూడా విలువైన వారుగా ఉండటానికి, ఆయన కృపను పొందటానికి, రేపటి దినాన క్షేమంగా పరలోకం చేరుకోవటానికి మనమందరూ కూడా ప్రయత్నిద్దాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.